ఎప్పుడైతే మెచ్యూర్ ఏజ్ వస్తుందో అప్పటి నుంచే మనం ఇవి ఐడెంటిఫై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందా?
ఆ! ఈ మధ్య కాలంలో మదర్స్ చాలా ఆహ్, తొందరగా ఐడెంటిఫై చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే చాలా మందిలో ఆహ్, ఈ మధ్య ఎర్లీ మెనార్కే కూడా చూస్తున్నాము.
హ్మ్.
తొందరగా బ్రెస్ట్ డెవలప్ అవ్వడం కూడా చూస్తున్నాం. సో, మదర్స్ కొంచెం కీన్‌గా అబ్జర్వ్ చేసి వాళ్ళ ఆహ్, కిడ్స్‌ని తీసుకొని వస్తున్నారు.
హ్మ్.
ఎక్కువ పెరుగుతుందనన్నా, లేకపోతే తక్కువ పెరుగుతుంది అని. సో, ఎనీవే వాళ్ళని ఒక ఎండోక్రైనాలజిస్ట్ చూస్తారు. వాళ్ళు కావాల్సిన పరీక్షలన్నీ చేస్తున్నారు. వాళ్ళ మానిటరింగ్ ఉండగా ప్లాస్టిక్ సర్జన్ ఇది ఎప్పుడు వస్తుంది అంటే కొంచెం గ్రోత్ పీరియడ్ అయిపోయిన తర్వాత eighteen to twenty one years అప్పుడు కన్సల్ట్ చేస్తే మేము వాళ్ళకి తగిన సలహా చెప్తాం. చిన్నప్పుడే తేకూడదు అని కాదు, కన్సల్టేషన్ చేయించుకుంటే వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది. ఒక కండిషన్ ఉంటుంది, దాంట్లో ఏంటంటే పెక్టోరల్స్ మేజర్ అంటే బ్రెస్ట్ గ్లాండ్ డెవలప్ అవ్వకుండా మన మజిల్ కూడా, చెస్ట్ మజిల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
చాలా చాలా గ్రేడ్స్ ఉంటాయి. అలాంటి కండిషన్స్ కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళని చిన్న పిల్లల్లోనే రికగ్నైజ్ చేయొచ్చు.
ఓకే.
అప్పుడు వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇచ్చి ఏం కాదు, నీకు పెద్ద అయిన తర్వాత మేము ప్రొసీజర్స్ చేసి మళ్ళీ నార్మల్ లుకింగ్ బ్రెస్ట్ని చేయొచ్చు, దాని గురించి టెన్షన్ పడద్దు అని చెప్పచ్చు.
హ్మ్. ఓకే. సో, ఆహ్, కొంతమందికి బ్రెస్ట్స్ ఆహ్, బ్రెస్ట్‌లో ముడతలు పడడం, అలాగే కలర్ చేంజ్ కనిపించడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా! ఇవి నిజంగా డేంజరస్ అనుకోవచ్చా?
అంటే బ్రెస్ట్లో ముడతలు పడడము అన్నది మ్యా అంటే చాలా ఇప్పుడు ప్రెగ్నెన్సీ లాక్టేషన్ తర్వాత కొంచెం మన ప్రెగ్నెన్సీ లాక్టేషన్ కోసం బ్రెస్ట్ పెరిగి దాని తర్వాత గ్లాండ్ ష్రింక్ అవుతుంది. దానివల్ల ముడతలు వచ్చి జారిపోయే అవకాశం ఉంటుంది. వాటికి ప్రొసీజర్స్ మాస్టోపెక్సీ అంటే బ్రెస్ట్ లిఫ్ట్ అని చేస్తాం, అలాంటివి చేయొచ్చు. ఈ కలర్ డిస్కలరేషన్ వాటికి వేరే కండిషన్స్తో అసోసియేట్ అయ్యి ఉండొచ్చు. ఎప్పుడు ఈ ఫంక్షనల్ అంటే బ్రెస్ట్ లిఫ్ట్, రిడక్షన్, స్మాల్ బ్రెస్ట్ని ఎన్హాన్స్మెంటే కాకుండా బ్రెస్ట్లో చాలా రకమైన ప్రాబ్లమ్స్ రావచ్చు. ఫర్ సపోజ్ బ్రెస్ట్లో చిన్న చిన్న లంప్స్ లాంటివి ఫామ్ అవ్వచ్చు, వాటిని ఫైబ్రోయిడ్నోమా అంటాం. అది చాలామంది పిల్లల్లో చూస్తాము, పెద్దవాళ్ళలో చూస్తాము. అట్లాంటివి కూడా రికగ్నైజ్ చేసి ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే తీసేసి బయాప్సీకి పంపించడం ఎప్పుడు చాలా మంచిది. ఆ డిస్కలరేషన్ కానీ స్వెల్లింగ్స్ కానీ ఎప్పుడైనా ఉన్నప్పుడు ఒక డాక్టర్ని కన్సల్ట్ చేయడం వల్ల మీకు రైట్ అడ్వైజ్ వస్తుంది.
హ్మ్.
అన్నీ చాలా భయంకరమైనవి క్యాన్సరే కాదు, మామూలు కండిషన్స్ చాలా ఉంటాయి. కాకపోతే చాలా విజిలెంట్గా ఉండి దాన్ని ఐడెంటిఫై చేయడం వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
సో అందుకనే ఉమెన్కి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాము బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అని చెప్పి. సో మన నాలుగు ఫింగర్స్ని చెస్ట్ మీద అదుముతూ ఎగ్జామిన్ చేసుకోమంటాం బ్రెస్ట్కి అన్ని భాగంలో.
ఆ!
ఎవ్రీ మంత్ ఉమెన్ తన సెల్ఫ్గా ఎగ్జామిన్ చేసుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఏదైనా నాడ్యూల్స్ తగిలినా, చిన్న చిన్న స్వెల్లింగ్స్ తగిలినా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
హ్మ్. ఓకే.
అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.